Global star Ram Charan, director Buchibabu combo most awaited movie Peddi ప్రస్తుతం హైదరాబాద్లో షూటింగ్ శరవేగంగా సాగుతుంది. ఈ సినిమాలో మీర్జాపూర్ ఫేం దివ్యేందు శర్మ కీలక పాత్ర పోషిస్తున్న సంగతి తెలిసిందే. ఆయన బర్త్డే సందర్భంగా మూవీ టీం స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చింది. ఈ సినిమా నుంచి దివ్యేందు లుక్ రివీల్ చేశారు మేకర్స్. కాస్త గుబురు గెడ్డంతో మాస్ రగడ్ లుక్లో అదరగొట్టారు. రామ్ బుజ్జికి పుట్టినరోజు శుభాకాంక్షలు. రామ్ బుజ్జి పెద్ది గ్రామీణ ప్రపంచం నుంచి వచ్చిన అత్యంత ఆసక్తికరమైన పాత్రల్లో ఒకటి అంటూ సోషల్ మీడియా వేదికగా విషెస్ చెప్పారు. ఈ మూవీ షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్లో శరవేగంగా సాగుతుంది. ఇప్పటికే ముప్పై శాతం పూర్తి కాగా రామ్ చరణ్ పై భారీ యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేస్తున్నారు. ఇందుకోసం భారీ ట్రైన్ సెట్ వేశారు. అందులో యాక్షన్ సీక్వెన్స్ మూవీకే హైలైట్ గా నిలుస్తుందనే టాక్ వినిపిస్తుంది. ఇండియన్ సినీ ఇండస్ట్రీ చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు అటెంప్ట్ చేయని విధంగా హై రిస్క్ యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరిస్తున్నట్లు సమాచారం. ఈ షెడ్యూల్ పూర్తయిన వెంటనే కాస్త గ్యాప్ తీసుకుని కొత్త షెడ్యూల్ స్టార్ట్ చేయనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు రామ్ చరణ్, దివ్యేందు శర్మలపై మాత్రమే యాక్షన్ సీన్స్ ఇతర పార్ట్ కంప్లీట్ చేసినట్లు తెలుస్తోంది. ఇక హీరోయిన్ జాన్వీ కపూర్ రామ్ చరణ్ పై రొమాంటిక్ లవ్ సీన్స్ షెడ్యూల్ ను త్వరలోనే తీయనున్నారనే టాక్ వినిపిస్తుంది. చరణ్ బర్త్డే సందర్భంగా ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ ట్రెండింగ్ లో నిలిచింది. విలేజ్ బ్యాక్ డ్రాప్, క్రికెట్ నేపథ్యంలో మూవీ తెరకెక్కుతుండగా చరణ్ సిగ్నేచర్ షాట్ భారీ హైప్ క్రియేట్ చేసింది. చరణ్ మాస్ రగడ్ లుక్ లో ఆకట్టుకోగా మూవీ ఎలా ఉండబోతుందనేది ఇంట్రెస్ట్ నెలకొంది. మైత్రి మూవీ మేకర్ సుకుమార్ రైటింగ్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్ పై పాన్ ఇండియా స్థాయిలో ఈ మూవీ తెరకెక్కుతుంది. చరణ్ సరసన అందాల భామ జాన్వీ కపూర్ నటిస్తుండగా జగపతి బాబు, కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, దివ్యేందు శర్మ, అర్జున్ అంబటి కీలక పాత్రలు పోషిస్తున్నారు. వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడున సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.